పద్దెనిమిది ఏండ్ల నుండి, దేవునికి స్తోత్రం, బలహీనపరచు దెయ్యము పట్టిన ఒక స్త్రీ ఉందంట. పద్దెనిమిది ఏళ్ళ పద్దెనిమిది సంవత్సరాలు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు వారు సమాజ మందిరంలో సువార్తను ప్రకటిస్తున్నప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుండి బలహీనపరిచే దెయ్యమంట. దేవునికి స్తోత్రం. అపవాది మనల్ని బలహీనపరుస్తాడు. నీకు ఈ కార్యం జరగదు, నీ జీవితంలో ఈ అద్భుతం జరగదు. దేవునికి స్తోత్రం. నువ్వెంత ప్రార్థించినా నీకు అది జరగదు. నువ్వు మందిరానికి ప్రతి ఆదివారం నువ్వే క్రమం తప్పకుండా వెళ్ళిపోతున్నావు, శుక్రవారం అట్లా ఉపవాసం చేస్తున్నావు, నీకు ఏమీ జరగవని అపవాది నిన్ను బలహీనపరుస్తాడు. ప్రభు అంటాడు, అపవాది బలహీనపరుస్తాడు, నా యేసుక్రీస్తు ప్రభు నిన్ను బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం. Thank you lord. హోరికా రహాశ తీయాల రూబాల రహాశ బరబో తీయాల. దేవునికి స్తోత్రం. పద్దెనిమిది సంవత్సరాలు బలహీనపరచు దెయ్యముతో బాధపడుతున్న ఆమెను నా యేసయ్య పిలుస్తాడు. దేవునికి స్తోత్రం. ఆమె మీద చేతులుంచి నీ బలహీనతను నువ్వు విడుదల పొందుకుని ఉన్నావు అని ఆమె మీద చేతులుంచగానే ఆమె దిక్కున లేచి, దేవునికి స్తోత్రం, నడువు వంగిపోయిన పరిస్థితి, లేవలేని పరిస్థితిలో ఉన్న పద్దెనిమిది సంవత్సరాలు సాతాను ఆమెను బంధించింది. దేవునికి స్తోత్రం. నువ్వు ప్రభు నీతో మాట్లాడు, నువ్వు ఎటువంటి కట్టలతో ఉన్నావు, ఎటువంటి సాతాను కట్టిన కట్లు నా ప్రభు విడిపించగలడు. దేవునికి స్తోత్రం. దేవుని ఆత్మకది సాధ్యము. దేవునికి స్తోత్రం. ఆర్థిక ఇబ్బంది అనే కట్లు అపవాదేశాడా? బలహీనత అనే కట్లు, అనారోగ్యం అనే కట్లు నీ కుటుంబం మీద ఏమో, ప్రభువుని అంగీకరించి ఆయన మీద ఆయన మీద విశ్వాసం ఉంచితే ఆ కట్లు ఇప్పుడే తెగిపోవునిగాక యేసు నామములో. దేవునికి స్తోత్రం. ఆమె మీద, అమ్మా నీ బలహీనత నుండి నువ్వు విడుదల పొందుకుంటున్నావని చేతులుంచగానే వెంటనే అక్కడ అద్భుతం జరిగింది. దేవునికి స్తోత్రం. ఆమె లేచి నిల నిలవబడి నా యేసయ్యను మహింపరిచింది. దేవునికి స్తోత్రం. అక్కడ పన్నెండు సంవత్సరాలను రక్తస్రావం కలిగిన స్త్రీ, ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు అపవాది చేత పీడింపబడుతున్న ఈ స్త్రీని నా దేవుడు విడుదలిచ్చాడు. అక్కడ ఆమెకు స్వస్థతనిచ్చాడు. ఇక్కడ దయ్యముతో బాధపడుతున్న దురాత్మ చేత బంధించబడిన ఆమెను నా దేవుడు విడుదలిచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు చేయలేని కార్యాలంటూ ఏదీ లేదు. అది రోగములైనా, దురాత్మ చీకటి శక్తులైన, తాంత్రిక మాంత్రిక శక్తులైనా యేసే దగ్గర నిలవలేవు. Thank you Lord, thank you Jesus. ఆయన మీద ఆధారపడి నువ్వు జీవిస్తే, ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే ప్రభు నీ జీవితంలో కార్యములు జరిగిస్తాడు. అంత మాత్రమే కాకుండా యోహాను సువార్త ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ ఐదవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనాలు.